తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇక ఈ టీఆర్ఎస్ పార్టీలో ఉండం మేము. వెంకరెడ్డి గారు కానీ, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారు కానీ, అదేవిధంగా కంది లక్ష్మారెడ్డి గారు కానీ, ఎడ్ల మహేందర్ రెడ్డి, ఇంకా అనేక మంది సర్పంచులు, దీనికి వనపర్తికి చెందినటువంటి నాయకులు రవి గారు, రాంబాబు గారు, అశోక్ గారు, వారు కూడా జాయిన్ అవుతూ ఉన్నారు. ఇవాళ ఇంకా అనేక మంది ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు పాత తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, సిపిఐ పార్టీ నాయకులు కావచ్చు, సిపిఎం పార్టీ నాయకులు కూడా కావచ్చు, మేమందరికందరం మీరు వస్తే జాయిన్ అవుతామని చెప్పి వాళ్ళు ఆల్రెడీ సంకేతాలు పంపుతున్నారు. మేము కూడా త్వరలోనే వచ్చేస్తాం. అదేవిధంగా వరంగల్ ఈస్ట్లో ప్రదీప్ రావు గారని రెండుసార్లు టికెట్ ఆశించి ఆయన రాలేదు, ఆయనకు వారు కూడా మొన్న రాజీనామా చేసిండ్రు. ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు సొంత తమ్ముడు వారు కూడా జాయిన్ కాబోతున్నారు. వారు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.
అన్న
ఇంకోటి
అన్న ఎడ్ల మహేందర్ రెడ్డి గారు అన్న నువ్వు జరుగు. నువ్వు ఒక్క
ఉన్నాను, ఇంకోటి కిషన్ రెడ్డి గారు వస్తున్నారు.
అన్న ఓకే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.